హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. కొత్త పింఛన్లకు సంబంధించి మంజూరు పత్రాలు జూన్ 1వ తేదీనైతే అందించబోతున్నారనమాట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి మాత్రమే ఈ మంజూరు పత్రాలు అయితే అందించబోతున్నారు. వారికి పింఛన్ ఇస్తున్నట్లు 4000 రూపాయల పెన్షన్లలో ఈ పెన్షన్లకైతే మంజూరు పత్రాలు అయితే అందించబోతున్నట్లు సమాచారము. జూన్లో ఇచ్చేటువంటి పింఛన్లకు సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు అయితే తీసుకురావచ్చు అనే అవకాశం అయితే ఉంటుందని సమాచారం అయితే రావడం జరిగింది. వివరాలన్నీ కూడా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి విడుదలయ్యేటువంటి పథకాల అప్డేట్స్ అన్నీ కూడా వెంటనే తెలియచేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా వచ్చేటువంటి అప్డేట్స్ టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాం. ఓకేనా? ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా వితంతువుల పెన్షన్ల కోసము ఏప్రిల్ 30 తేదీ లోపల దాదాపు 60,000కు మందికి పైగానే లబ్ధిదారులు దరఖాస్తులు అయితే పెట్టుకున్నారు. అయితే దరఖాస్తులు చేసుకున్నటువంటి ఈ లబ్ధిదారులకు సంబంధించి పింఛన్ ఎప్పుడు వస్తుందని చెప్పి చాలామంది కూడా కామెంట్ సెక్షన్లో అయితే అడుగుతున్నారు. సో వారికి ఈ వీడియో ఉపయోగపడుతుందని చేస్తున్నానండి. సో వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో కొత్తగా వితంతువుల పెన్షన్ల మంజూరు ఈ వారంలోనే అని సో రీసెంట్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు అయితే తెలియజేశారనమాట, సెర్ఫ్ అధికారి. అయితే చాలామంది కూడా ఏ తేదీన విడుదల చేస్తారు ఈ యొక్క మే మొదటి వారంలో అంటున్నారు కదా అని చెప్పి కొంతమంది కామెంట్స్ అయితే పెడుతున్నారండి. వారికి ఒక ప్రూఫ్ అయితే తీసుకువచ్చాను. ఈ మే మొదటి వారంలో అయితే ఈ కొత్త పెన్షన్ల పంపిణీ అయితే జరగడం లేదు, జూన్లోనే జరగబోతుంది. సో దానికి సంబంధించి ఏ విధంగా జరుగుతుందనేది ఈ వీడియోలోని టాపిక్. ఓకేనా? సో ఇక్కడ ముఖ్యంగా డిసెంబర్ 1, 2023 నుంచి అక్టోబర్ 31, 2024 మధ్య కాలంలో మరణించినటువంటి ఎన్టీఆర్ భరోసా పింఛన్దారుని భార్యకు వెంటనే వితంతు పింఛను పొందేందుకు అవకాశం కల్పించినప్పటికీ లబ్ధిదారులు అవసరమైన డేటా స్థానిక సచివాలయంలో అందించకపోవడంతో లబ్ధిదారులను గుర్తించే ప్రక్రియ ఆలస్యమైతే అయ్యింది. ఈ క్రమంలో వీరందరికీ మే నెల మొదటి వారంలోనే పింఛను అందించడం జరుగుతుందని చెప్పారు. కాకపోతే ఇక్కడ దాదాపు 60,000కు మంది పైగానే లబ్ధిదారులు, ఇక్కడ చూసుకున్నట్లయితే 89,788 మంది లబ్ధిదారులుగా గుర్తించిన గవర్నమెంటు సో ఏప్రిల్ 30 తేదీ లోపల 60,207 మంది మాత్రమే దరఖాస్తులు అయితే సబ్మిట్ చేశారు. సో రిమైనింగ్ వాళ్ళకి కూడా అవకాశం అనేది ఇచ్చిందనమాట. సో మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి మీరు ఈ యొక్క 89,788 మంది లిస్టులో కనుక మీ పేరు కనుక ఉండినట్లయితే దరఖాస్తు అనేది పెట్టుకోండి. జూన్లో మీకు పెన్షన్ అనేది అలాట్ కాబోతుంది. అయితే ప్రూఫ్ అనేది ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తున్నాను, చూడవచ్చు. ఇది మా గ్రామానికి సంబంధించినటువంటి ఒక పెన్షన్ ఐడి అయితే తీసుకువచ్చాను. వాళ్ళకి మంజూరు పత్రం అయితే అలాట్ అయిందనమాట. సో ఆ యొక్క మంజూరు పత్రం ఏ విధంగా ఉంటుంది, అందులో వివరాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మండల పరిషత్ అభివృద్ధి అధికారి కార్యాలయము, డక్కిలి మండలం, తిరుపతి జిల్లా. మాది తిరుపతి జిల్లా డక్కిలి మండలము. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ శంకరమ్మ అనే పెద్దావిడికి వచ్చేసి స్పౌస్ పెన్షన్కి అయితే దరఖాస్తులు అయితే చేశాము. ఏప్రిల్ 30 లోపల మేము సబ్మిట్ అయితే చేశామన్నమాట, కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇచ్చేసి సచివాలయం ద్వారా. అయితే ఈ పింఛన్కు సంబంధించి మంజూరు పత్రం అనేది ప్రజెంట్ ఎంపీడీఓ ఆఫీస్ నుంచి అయితే మా సచివాలయంకి అయితే రావడం జరిగింది. అయితే ఈ మంజూరు పత్రం ఎందుకు ఇస్తున్నారంటే వీరికి కొత్తగా పెన్షన్ అనేది ఇస్తున్నామని చెప్పి అర్థం అనమాట. సో గతంలో కూడా మనం చూసాము. సో పెన్షన్ల పంపిణీ విషయంలో కొన్ని మార్పులు చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా మంజూరు పత్రాలు అనేవి ఇచ్చారు. పెంచినటువంటి పెన్షన్లు స్టార్టింగ్లో ఏవైతే ఉన్నాయో, అంటే ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్, వికలాంగుల పెన్షన్స్ అన్నీ కూడా పెరిగాయి కదా, అప్పుడు మంజూరు పత్రాలు అయితే చూసాము. సేమ్ అదేవిధంగా ఈ స్పోర్ట్స్ పెన్షన్లకు ఎవరైతే దరఖాస్తులు చేసుకుని ఉన్నారో వారందరికీ కూడా మంజూరు పత్రాలు అనేటివి ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. ఇక్కడ మీరు క్లియర్గా గమనించినట్లయితే జూన్ నెల 1వ తేదీన పంపిణీ చేయడం జరుగుతుందని చాలా క్లియర్గా అయితే చెప్పారు. 4000 రూపాయలు పెన్షన్ అనేది ఇస్తామని చెప్పి. సో ఈ విధంగా ఎవరైతే స్పోర్ట్స్ పెన్షన్లకు దరఖాస్తులు చేసుకుని ఉన్నారో వారందరికీ కూడా జూన్ నెలలో మంజూరు పత్రాలు అందడంతో పాటు పెన్షన్ కూడా రావడం జరుగుతుంది. ఓకేనా, ఇక్కడ వరకు క్లియర్. అయితే చాలామంది కూడా ఈ స్పోర్ట్స్ పెన్షన్లకి అర్హత ఉన్నా కానీ ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి లిస్టులో మా పేర్లు రాలేదండి, మేమేం చేయాలని చెప్పని అడుగుతున్నారు. సో వారికి సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఈ నెలాఖరులో అయితే మరొక రెండవ జాబితా అనేది విడుదల చేస్తామని చెప్తున్నారు, ఎలిజిబుల్ లిస్టు. ఆ యొక్క సెకండ్ ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు ఉండే అవకాశం అయితే ఉంటుంది. అప్పుడు కూడా మీకు రాకపోతే ఇక ప్రభుత్వం విడుదల చేసేటువంటి కొత్త పెన్షన్లకు మీరు వెయిట్ చేయాల్సిందే అనమాట. అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు విడుదల కావచ్చు అని చెప్పి కూడా మీరు అడగవచ్చు. కొత్త పెన్షన్లకు సంబంధించి గవర్నమెంట్ ఇంకా కూడా ఎలాంటి అప్డేట్స్ అయితే తీసుకురాలేదన్నమాట. ఒకవేళ తీసుకొని వస్తే జూన్ నెలాఖరులు అయితే ఖచ్చితంగా, లేదా జూన్ మొదటి వారంలోనే ఈ కొత్త పెన్షన్లకు దరఖాస్తులు తీసుకునే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే సంవత్సరానికి 2 దఫాలుగా అయితే కొత్త పెన్షన్లకు అవకాశం అనేది ఇవ్వాలి గవర్నమెంట్. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులకు కూడా ఇదే పద్ధతిలో అవకాశం అనేది ఇవ్వనుంది. సో కాబట్టి మీరు వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది సెకండ్ లిస్ట్లో మీ పేర్లు కనుక రాకపోతే. అయితే ఇదండి స్పౌస్ పెన్షన్లకు సంబంధించి దరఖాస్తు చేసుకుని ఎవరైతే పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ విధంగా మంజూరు పత్రాలు అనేవి అందించబోతుంది గవర్నమెంటు. ఓకేనా. సో ఇక్కడ దాదాపు అదనపు భారం అనేది పడబోతుంది అనమాట. గవర్నమెంట్ ప్రతి నెల కూడా 2200 కోట్లు పైగానే ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీకి అయితే వెచ్చిస్తుంది. ఇప్పుడు తాజాగా దాదాపు ఒక 70,000 పెన్షన్స్ అనేటివి యాడ్ కాబోతున్నాయి అన్నమాట ఈ జూన్ నెలలో. ఈ జూన్ నెలలో ఇచ్చేటువంటి పెన్షన్లలో ఈ స్పౌస్ పెన్షన్లు అనేటివి యాడ్ అవడమే కాకుండా మంజూరు పత్రాలు కూడా అందించాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా పలు రకాల పెన్షన్ పంపిణీలో మార్పులు అనేటివి చోటు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ముందుగా మా టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాము. టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వాలనుకున్నటువంటి వాళ్ళు డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడుతున్నాను, తప్పకుండా వీడియోని లైక్ చేసి మా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఓకేనా, thank you for watching.